నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ స్టోర్ నుంచి ఈ రోజు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్, యాంటిక్ బుటీ.
అవునండి.
అసలు ఇప్పుడు కాదు, మనం డే వన్ నుంచి అలా పెడుతూనే ఉన్నాం, అలా కొంటూనే ఉన్నారే.
యాంటిక్ బోర్డర్. అయిపోతున్నాయి. అయిపోతూనే ఉన్నాయండి.
నేను ఫస్ట్లో అబ్బా ఏం కోరా లక్ష్మి ఎవడు కడతాడనేది, అలాంటిది ఇప్పుడు నేను కోరాలు కట్టుకుంటున్నాను.
<laughs> అవునండి.
<laughs> హ్యాండ్లూమ్ కోరాకు వచ్చేటప్పటికి ఏ వయసు వాళ్ళైనా ఎలా అయినా కట్టచ్చు, చాలా బాగుంటుంది.
బావుంటున్నాయి గూడా అండి.
అవును,
అసలకి ఏజ్‌తో సంబంధం లేకుండా అయిపోయిందండి అసలకి.
ఎందుకంటే హ్యాండ్లూమ్ అయితే కొంచెం మనం పవర్ లూమ్ అయితే మనం కట్టుకోవడం కష్టం అండి.
అవునండి.
ఫిఫ్టీ టు సిక్స్టీ కట్టలేం, అది మనం నిలబడదు, మనకు కష్టం అవుతుంది.
అవును.
వీళ్ళంటే కట్టేయచ్చు, మనం కట్టలేం. కానీ హ్యాండ్లూమ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఏ వయసు వాళ్ళైనా కట్టేయచ్చు.
అవునండి.
సో ఈరోజు అన్నీ కూడా మనం హ్యాండ్లూమ్ కోరాలే.
కంఫర్టబుల్ ఉంటుంది. హ్యాండ్లూమేనండి. దీంట్లో గూడా ఒకటి మన రెగ్యులర్‌గా ఇచ్చేదండి. అంటే మన వీడియోస్ ద్వారా పోతూనే ఉన్నాయి. మనం తెప్పిస్తూనే ఉన్నామండి ఇవొచ్చేసి.
అవును,
ఇంకొకటి కొత్త డిజైన్ ఉందండి. కొంచెం ప్యూర్ కోర. ఇంకా ప్యూర్ కోర.
ఇంకా ప్యూర్ వస్తుంది.
ఆ! ఇంకా డిజైనర్ వేర్ అండి. కొంచెం అవి కొద్దిగా.
అచ్చా, ఇవి ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవ్వచ్చు?
ఆ! ఇది మనం మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి after discount eight thousand five ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం. సేమ్ అదే ప్రైస్. మేము కొంచెం వాళ్ళని పుష్ చేసి తెప్పించుకుంటే మాకు ఒక రెండు వందలు పెంచారు. అయినా మళ్ళీ మేము అదే రేట్ ఇవ్వాలి.
ఓహో, అదే మరి తప్పదు కదా ఇంకా. సో మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అసలు బెస్ట్ అండి.
<laughs>
ప్యూర్ హ్యాండ్లూము, కొత్త శారీస్, ఏదో దాచిస్తూ డిస్కౌంట్ కాదు, అలా స్టాక్ దిగింది అలా ఇచ్చేస్తున్నాం అంతే.
కంప్లీట్ హ్యాండ్లూమ్ కోర అండి. హ్మ్. అమ్మో! లేదు. అసలు ఉండట్లేదండి దాద్దామన్నా.
అదే కదా, మంచి రేట్లో ఉన్నాయి కదా మరి, అందుకోసం.
<laughs> అస్సలు ఒక్క చీర కూడా లాస్ట్ టైమ్ కూడా మీకిక్కడ చూపించాను. ఒక రెండు, మూడు శారీస్ ఏమో ఉన్నాయి అనుకుందండి నేను.
అవును, నేను తీసుకున్న ఎల్లో చీరనే అడిగారు అందరూ, రేట్ ఎంతో మీరు చెప్తారా అని అడిగారు.
అవి గు చాలా మందండి. అవును.
నేను ఆ రోజు మొత్తం నాకు అన్ని కలిపి వేయించేసానండి.
<chuckles> హ్మ్.
సో మీకు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇందులో బ్లౌజ్
అవునండి. ఇది బ్లౌజొచ్చేసి మనకి ప్లెయిన్. అహా! చిన్న లైన్స్‌తో వచ్చిందండి.
ఇలా లైన్స్ వచ్చి వచ్చిందండి.
ఇదిగోండి ఇట్లా.
బ్యూటిఫుల్ శారీ, సరదాగా ఒకటి కట్టుకోవచ్చు.
కంప్లీట్‌గా అండి. చాలా బావున్నాయండి అసలకి.
పైగా ఐరన్ చేసిన కొద్దీ ఇంకా మెత్తబడిపోతాయండి. ఇగో నేను కట్టుకున్నాను కదా, హాయిగా సుఖంగా ఉన్నాయి.
హ్మ్.
ఆ అమ్మాయి కట్టుకుంది సుఖంగా ఉంది, అలా కట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది కూడా అండి.
వావ్, రెడ్ ఇంకా బాగుంది, ఎంత అందంగా ఉందో చీర అసలు.
అసలు లాస్ట్ టైమ్ వచ్చినయి కొన్ని అసలు కలర్స్ కొన్ని అయి వేరే ఉన్నాయండి. అయి ఇంకా చాలా బాగున్నాయి. దాని మీద ఇంకా బాగున్నాయండి ఇప్పుడు మళ్ళీ.
చాలా బాగుంది. ప్లస్ చక్కగా ఇది లైన్స్ బ్లౌజ్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి, ఇంకా చాలా బాగుంది. ఏది తీసుకోవాలో తెలియదు అన్నట్టుగా ఉంది కలర్ కదా.
తెలి అంతే బాగున్నాయండి. <chuckles> ఇది కూడానండి.
ఇది ఒక కలర్, వైన్ కలర్ వస్తుంది. ఇది కూడా బాగుంది. మరీ పెద్ద బార్డర్ కాదు, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
కాదు. మంచి బోర్డర్ యాంటిక్ బోర్డర్స్ అండి.
సూపర్ శారీ.
డిఫరెంట్‌గా ఉన్నాయండి అసలు బాగున్నాయి.
ఇప్పుడు ఏ డిజైన్ అయినా ఎయిట్ ఫైవే,
హ్మ్. అంతేనండి.
ఏ డిజైన్ అయినా మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుందండి.
దాదాపు ఒక ఫార్టీ శారీస్ అబోవ్ వచ్చినాయండి ఇవి.
చాలా అందంగా ఉంది అసలు. ఈ కలర్ అయితే ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ.
హ్మ్. కాంబినేషన్ చాలా
ఇంకా నచ్చిన వాళ్ళు నచ్చినట్టు తీసుకోవటం. ఈ ధరకి కూడా రావు, అది మాత్రం నేను చెప్తాను. ప్యూర్ వెరైటీ మనకి ఈ ధరకి రావు, మంచి క్వాలిటీ మంచిగా వస్తుంది. ఎందుకంటే వీళ్ళు హౌస్లోనే స్టోర్ కాబట్టి పెద్దగా మెయింటెనెన్స్ ఛార్జీలు లేవు కాబట్టి మినిమం ధరలోనే తను ఇచ్చేయడం జరుగుతుంది. ఇదే కాదు, ప్రతి చీర కూడా ఇప్పుడు మరి మాధవరం పట్టు అంటే మరి మార్కెట్ రేటుతో పోల్చి చూసుకున్నప్పుడు తను చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తుందండి. సో అలా తర్వాత కంచి పట్టు, తర్వాత ఎక్కువ ప్రింట్స్ తోటి మనకి కంచి పట్టు, ఇలాంటివి ఏవైనా కూడా బెస్ట్ ప్రైస్. ఎందుకంటే ఓన్ హౌస్ కొంచెం మినిమం బడ్జెట్. సో మీకు కావాల్సిన మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అసలు ఇది కలర్ కాంబినేషన్ చూడు ఎంత వెరైటీగా ఉందో కదా.
అవునా? చాలా బావుందండి.
చాలా బాగుంది. బుటీ వచ్చి యాంటిక్ బుటీ వచ్చి బ్యూటిఫుల్గా ఉందండి శారీ, చాలా బాగుంది.
ఇది అసలు బ్లౌజ్ కలర్ కూడా చాలా బావుందండి ఇది.
అవే మాకు అంత డార్క్ వద్దండి, మేము లైటే అనుకుంటున్నాం, బార్డర్ కొంచెం డార్క్ ఉండాలని అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
ఇది కూడా మనకి లైఫ్ ఇదిగోనండి.
వా, బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుంటాయో కట్టుకుంటే ఇవి.
<chuckles>
పిల్లలకి కొనండి, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ అమ్మాయికి కొనండి, ఎంత బాగుంటాయో ఈ చీరలు. Next red colour, red కలర్కి పింక్ కలర్ బోర్డర్ తోటి వచ్చింది. బ్యూటిఫుల్ కోరా శారీ, రెండు వైపులా ఈక్వల్ బార్డర్, శారీ అంతా కూడా యాంటిక్ బుటీ, బ్లౌజ్ కూడా యాంటిక్ తోటి వచ్చింది. ఈ చీరలు మీకు after discount eight thousand five hundred, ఇంకెంత మించి తగ్గించడం కూడా కష్టమే, ఫ్రీ షిప్పింగ్.
దీంట్లో
దసరా స్పెషల్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో చక్కగా యాంటిక్ బుటీతోటి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో బెస్ట్ శారీ అండి. కావాలి అని అనుకునేవారు మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. నెక్స్ట్ మంచి గడప పసుపు, గోపురం పసుపు అంటారు. కట్టాలి, కడితే అందంగా ఉంటాయండి. కోర నిజంగా కడితే ఎంత బాగుంటున్నామో, అది కట్టడం రావాలంతే.
క కరెక్ట్ అండి. అవును.
చక్కగా స్టెప్స్ మంచిగా పెట్టుకోవాలి, లేదంటే ఒక ప- పళ్ళు మంచిగా మీకు అలవాటు ఎలా ఉంటే అలా మంచిగా రెడీ అయితే మాత్రం భలే ఉంటున్నాయి ఈ శారీస్.
<chuckles> అవునవును. ఆ!
ఇది కూడా చాలా బాగుంది కలర్. నెక్స్ట్ మంచి రెడ్కి పింక్ కలర్ అంటే లైట్ యాంటిక్, మరీ కాదు సిల్వరు కాదు గోల్డ్ కాదు అన్నట్టుగా బార్డర్ వచ్చింది.
అసలు బ్లౌజ్ ఇట్లా వచ్చిన చాలా నచ్చిందండి కలర్ కాంబినేషను.
మంచి పింక్ కలర్ కదా బ్లౌజు. ఈ రెడ్కి పింక్ రావడం చాలా అందంగా ఉంది.
చాలా బావుందండి అసలకి.
అవును,
ఆ!
కొంచెం లేదు నాలాంటి వాళ్ళు డార్క్ ఇష్టమైన వాళ్ళకి ఇది బెస్ట్ కలర్ అండి.
హ్మ్. <chuckles>
డార్క్ చాలా బాగుంది, మంచి రాయల్ బ్లూ.
ఇదిగోనండి బ్లౌజ్ బుటీ వచ్చిందండి.
అసలు ఫొటోస్కి దానికి పెళ్ళిళ్ళలో కానీ లేకపోతే దసరాకు కానీ ఏదైనా చిన్న ఫంక్షన్కి కానీ సూపర్ ఉంటుందండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇవి రెండు మూడు తీసుకున్నా అదే ప్రైస్ అండి. నేనివ్వలేను.
ఆ.
<chuckles>
కట్టిన కొద్దీ ఇంకా మళ్ళీ ఎలా కట్టుకోవాలనిపిస్తుంది నాకు, నాకు బోరు కొట్టదు ఈ చీరలు అసలు.
అవునండి. అవును.
ఇది కూడా ఎంత బాగుందో యాంటిక్ బార్డర్ తోటి కదా, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
ఇదిగో.
కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి.
అదే.
ఇది మనకి ఏంటంటే బార్డర్ బాగా థిక్గా డబుల్ వీవింగ్ తోటి ఇచ్చారు మంచిగా, చాలా చక్కగా వచ్చిందండి థిక్గా బార్డరు.
హ్మ్.
పళ్ళు బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చారు. ఇది కూడా కలర్ బాగుంది. ఇది ఇంకా బాగుంది, పీచుకి మంచి టమాటా పింక్.
అసలు. <chuckles> పీచులు ఒక్కటి తీసుకుంటే చాలా వస్తున్నాయండి. మంచి మంచి పీచులు వస్తున్నాయండి. <laughs> నేను ఒక్కటి తీసుకున్నాను.
<laughs>
హ్మ్. మంచి మంచి కాంబినేషన్స్ వస్తున్నాయండి. ఇయి చూస్తే అసలకి మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది గానీ సేమ్ పీచు.
బా అవును, ఆల్రెడీ ఉంది కదా అని బద్దకిస్తాం.
<chuckles> అసలు ఎన్ ఆహ్, మీరలా పెట్టుకుంటే అసలు ఎంత అందంగా ఉందోనండి అసలకి.
అవును, కానీ ఎంత బాగుందో చూడు కాంబినేషన్, చిన్న బార్డర్ తోటి చక్కగా ఉందండి కలర్, చాలా బాగుంది.
హ్మ్.
పైగా జ్యువెలరీ కూడా మరీ ఏం వేసేయక్కర్లా, కోరా చీరలు కట్టినప్పుడు సింపుల్గా ఏదైనా దండలాడది ఇలా వేసుకుంటే చాలండి.
ఇదైతే ఇంకా కొత్త షేడండి. అవసరం లేదండి. ఆ! వీటికెక్కువ వేరే ఏం అవసరం లేదండి.
ఆ చీరే మంచి క్లాస్ లుక్లో ఉంటుంది.
ఇదైతే ఫస్ట్ టైమ్ వచ్చిందండి ఈ కాంబినేషను.
ఉమ్.
దాదాపు ఇప్పటికి మనమే చాలా చీరలమ్మాం గదా!
ఇది రాలా కదా ఫస్ట్ టైం, చాలా డిఫరెంట్గా ఉంది.
ఈ ఫస్ట్ టైమ్ అండి అసలు ఈ కాంబినేషనే ఫస్ట్ టైమ్ అండి అసలకి మనకి.
మొత్తం యాంటిక్ తోటి బార్డర్ వచ్చింది.
ఎంత డిఫరెంట్‌గా ఉందండి అసలకి.
ఏదైనా ఒకటే ధర.
హ్మ్.
ఇది కూడా బాగుంది, బుటీ బాగుంది. సోనారు బుటీ లాగా చక్కగా సిల్వర్ అండ్ యాంటిక్లో వచ్చింది. చక్కగా బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ ఇంకా బాగుందండి దీనికి, చాలా అందంగా ఉంది.
సూపరండి.
ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ కోరా శారీస్. ఇవి ఏంటంటే మీకు యాంటిక్ జరీతో వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది, beautiful sari, plain blouse.
ఇది కూడా అండి. కాంబినేషన్ బావుందండి ఇది. Plain blouse వచ్చింది. అసలు కలర్ కాంబినేషన్ చాలా బావుంది కదండీ!
ఇంకా నెక్స్ట్ లెవెల్ saris, నెక్స్ట్ లెవెల్ శారీస్ అండి.
ఆ!
ఇందులో ఏమైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈ చీరలన్నీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. అంటే ఇక ఫెస్టివల్ కలెక్షన్ అనుకోండి, ఒక్క మాటలో చెప్పాలంటే ఎనిమిది వేల ఐదు వందలు చక్కగా దసరా పండుగ రోజున కట్టుకోవడానికి బ్యూటిఫుల్ శారీస్. తర్వాత ఏంటంటే ఇది మన్నకం కూడా బాగుంటుంది, మనకి ఏం అవ్వదు. చక్కగా ఐరన్ చేయించుకుని కొద్ది కూడా ఇలా మెత్తబడిపోయి అలా స్ట్రెస్ అలా నిలబడుతుంది అంతే కట్టుకుంటే. ఏ ఫంక్షన్కి అయినా, ఇప్పుడు మన ఇంట్లో కాకపోయినా ఎవరింటికైనా వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బావుంటాయండి ఈ శారీస్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది కూడా షేడ్ షేడ్ కొ అవునండి.
ఇది కూడా కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది, చాలా బాగుంది.
కొత్తగా ఉందండి ఇది కూడా.
మొత్తం యాంటికే కదా శారీ అంతా యాంటిక్ బుటీ వచ్చింది.
అవునండి. మొత్తము. అసలు అందులో ఈ బ్లౌజ్ కలర్ అండి. బ్లౌజు అదే కాంట్రాస్ట్ బార్డరు.
బ్లౌజ్ బాగుంది దీనికి, చాలా అందంగా ఉంది కదా, చాలా అందంగా ఉంది.
అటు పింకు కాదు, లైలాక్ కలర్ కాదండి. <chuckles> రెండు మిక్స్ అయ్యొచ్చి చాలా బావుందండి అసలకి.
మిడిల్లో ఈ కలర్కి ఆ పింక్ బాగా యాప్ట్ అయింది, చాలా బాగుంది.
హ్మ్. అసలు సూపరుందండి.
నెక్స్ట్ మనకి ఇలాచీ గ్రీన్, పిస్తా గ్రీన్కి చిలక పచ్చ వచ్చిందండి.
హ్మ్.
అసలు మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెలే చీర, అంత అందంగా ఉంది.
<chuckles>
దసరాకి పండగ పూట కట్టుకోవడానికి భలే శారీస్ అండి అన్నీ కూడా.
షేడ్ బావుందండి ఇది గూడా.
అది చాలా అందంగా ఉంది.
చాలా బాగుంది.
అంటే మిగతా బాగాలేదని కాదు కానీ కొన్ని కొన్ని అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి.
హుహు. అది. ఇదిగోండండి.
ఇది కూడా బాగుంది. ఇది కొంచెం పిల్లల కంటే కూడా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళని కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ డిజైన్.
చాలా బావుంటదండి. అవునండి.
రెండు వైపులా బార్డర్ వచ్చి
మంచి ట్రెడిషనల్‌గా ఉందండి. బావుందది.
అలా ఉంది.
ఇది చూడండండి. ఇంకా అసలు ఇబ్
ఇవి పిల్లలకి భలే ఉంటాయండి చీరలు, ఎంత బాగున్నాయో. పింక్ కలర్ ఒక రకమైన పీచు పింక్ అని చెప్పచ్చేమో, ఆ షేడ్లో బ్లౌజ్ వచ్చింది. మంచి మిడిల్లోనేమో మేతి కలర్, చాలా బాగుంది.
అవునండి.
ఏ చీరైనా మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి. ప్లస్ వీటికి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా కోరా కావాలనుకునే వారికి ఐఫీస్ట్, ఇంక ఇంత కలెక్షన్ ఎక్కడా దొరకదు, ఈ రేటుకి రాదేమో ఒక మాటలో చెప్పాలంటే.
అవునండి.
చాలా బాగుంది ఇది కూడా.
నాకు
నెక్స్ట్ బూ బ్లూ, కాన్వెంట్ బ్లూ వస్తుంది, రాయల్ బ్లూ. రాయల్ బ్లూకి మంచి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారండి.
కొన్ని, కొన్ని, కొన్ని కలర్స్ చూసిన తర్వాత మాటలు రాట్లేదండి.
ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్.
మీరు చెప్పాల్సిందేనండి.
<laughs> ఎందుకంటే ఆ బుటీ కూడా చాలా సటిల్డ్గా ఇచ్చారు.
<laughs> హ్మ్.
మరి ఏదో కొంచెం మిడిల్లో బుటీ హెవీగా ఉండడం, ఆ బ్లౌజ్కి మళ్ళీ ఇంకో రకం అలా లేదు.
హ్మ్.
ప్రతి చీర కూడా ఎలా డిజైన్ చేశారంటే ఏదో పెద్ద పెయింట్ వేసినట్టుగా అందంగా డిజైన్ చేశారు.
అది. చాలా అండి.
బాగున్నాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇప్పుడు అబ్రాడ్ అక్కడక్కడ ఉన్న పిల్లలకైతే ఇంకా బాగుంటాయి. ఎందుకంటే పెద్దగా ఐరన్ తప్పితే ఏం అవసరం లేదు దీనికి. మీరే జాగ్రత్తగా ఐరన్ చేసేసుకుంటే ఇంకా హాయిగా కట్టుకోవచ్చు.
మాధవరం పట్టు కూడా బాగా కనెక్ట్ అయ్యారండి అబ్రాడ్ వాళ్ళు.
ఓ ఓకే,
ఆ! ఒకళ్ళ నుంచి ఒకళ్ళు పాస్ చేసుకుంటున్నారు వీడియో మీ వీడియో.
బాగా చేసుకుంటారు కదా. ఓ <laughs>
ఆ! ఆహ్, ఆ స్క్రీన్ షాట్స్ వస్తా ఉంటాయి గదా! మళ్ళీ కింద మా ఫ్రెండ్ చెప్పారండి. అంటే మీ వీడియోస్ చూసి వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఫార్వర్డ్ చేస్తున్నారు.
ఓ మాధవరం పట్టు బాగా క్లిక్ అయిందండి.
హ్మ్.
మీకు లక్ష్మీదేవి ఎప్పుడూ రెడీగా ఒక ఫిఫ్టీ టు సెవెంటీ శారీస్ రెడీగా ఉంటాయండి. సో మీకు ఎలా కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎక్కువ కావాలనే వాళ్ళు కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవి కూడా అండి. కోరాస్ గూడా అంతే.
కోరాస్ అవును, ఎందుకంటే మరి బాగుంది కదా, రీజనబుల్ ప్రైస్ ఉంది, ప్లస్ మనకి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి పాస్ అన్నమాట ఇవి. ఆ!
ఇంకెందుకు పచ్చి చోట్ల తిరగడం కదా.
అవునండి. <chuckles>
ఒకవేళ వెళ్ళినా ఇంత న్యూ స్టాక్ ఉండాలిగా, ఉండవు.
రాదు.
అలా ఉండి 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 నలిగి ఉంటాయి. అలా కాకుండా మనకు న్యూ స్టాక్ వస్తుంది, మంచి ధరకు వస్తుంది.
అవునండి.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది లక్ష్మి, మంచిగా ఉంది కదా కలర్ కాంబినేషన్, కూల్గా ఉంది.
కలర్ కాంబినేషన్ చాలా బావున్నాయండి. ఈ ఇవి చూస్తే ఈ సిల్వర్ బోర్డర్‌లు చూస్తే నాకైతే ఇంక మీరన్న జయప్రద గారు, జయసుధ గారు, <chuckles> శ్రీదేవి గారు గుర్తొస్తారండి.
<laughs> అంతే, వాళ్ళే గుర్తుకొస్తున్నారు నిజంగా.
<chuckles> ఆ!
వాళ్ళు భలే కట్టారులేండి కోరా చీరలు అయితే.
<chuckles>
ఇవొకటి బెనారస్ జార్జెట్లు బాగా కట్టారు వాళ్ళు.
అవునండి.
అప్పుడు మనం ఆ టైంలో బాగా చూసాం.
హ్మ్. అప్పటి ఇది కూడా అండి కాంబినేషన్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. బా, ఇది వేరే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇది ఇది కూడా చాలా అందంగా ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇది కూడా అండి. షేడ్ ఫస్ట్ టైమ్ వచ్చిందండి.
వావ్, ఇది అసలు కొత్త కలర్ కదా, ఫస్ట్ టైం ఇది కూడా.
ఇది కూడా.
అసలు ఇవాళ శారీస్లో బుటీ కలర్ కాంబినేషను కొత్తగా వచ్చిన ఒక ఐదారు చీరల దాకా ఉన్నాయండి.
ఆ! అవునండి. కొన్ని ఎక్కువ ఎక్కువే ఉంటాయండి ఇవి.
ఇంచుమించు పైనే ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి.
కాంబినేషన్స్ కొత్తవి ఒక పది కాంబినేషన్స్ కొత్తవున్నాయండి.
అవును, కొత్త ఉన్నాయి,
మిగతావేంటంటే ఒకదానికొకటి సంబంధం లేదు గానీ ఆ!
సంబంధం లేదు. అలా అని రెగ్యులర్ కూడా ఏం కాదు, సంబంధం లేదు.
కాంబినేషన్. హ్మ్. బావున్నాయండి.
ఇది కూడా కొత్త కలర్ అండి, ఎంత బాగుందో. మనకు ఆరెంజ్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, దీనికి డిఫరెంట్గా లైట్ లావెండర్ పింక్ షేడ్లో ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. బుటీ బాగుంది దీనికి, కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అసలకి.
పండగ స్పెషల్గానండి దసరాకి. అంటే నేను ఏంటంటే దసరాను దృష్టిలో పెట్టుకుని అందరికీ ఉపయోగపడేలాగా అటు మీకు బడ్జెట్ రేంజ్ ఇస్తున్నాను, ప్యూర్లు కూడా చూపిస్తున్నాను. సో ఎవరికి ఏది కావాలంటే అది.
అది కరెక్ట్.
ఇది కూడా మరి ఎక్కువ కాస్ట్ ఏం కాదు, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ అండి. ఒక రకంగా చెప్పాలంటే సులోచన గ్రీన్ అన్న చాలా ఉంది.
హుహు.
మంచి lavender colour, చాలా బాగుంది.
దానికి lavender colour first time అండి ఇది గూడా.
అంటే మొత్తం మనకి డార్క్లో కావాలి మంచిగా అంటే ఇలా వెళ్ళొచ్చు.
ఫస్ట్ టైమ్. హ్మ్. హ్మ్. చాలా అండి. Both side same inches border అండి మనకి ఇది.
అవును,
అమ్మో!
ఇది కూడా బాగుంది. పీచ్ కలర్కి ఇంకా రెడ్ ఎప్పుడూ బాగుండే కలర్లేండి. ఇంకా ఇంకా ఎవర్ గ్రీన్ అంతే ఇది కదా.
బాబోయ్! ఈ పీ అసలకి.
తర్వాత పాల బ్లూ, ఆకాశ నీలం, దీనికి కూడా మంచి వైలెట్ కలర్ యాంటిక్ బార్డర్ వచ్చింది.
హ్మ్.
ప్లెయిన్ బ్లౌజు కూల్గా ఉందండి. మీరు ఏదైనా చిన్నగా ఆఫీస్లో పార్టీస్ అవి ఉన్నా కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఇది కొంచెం హెవీగా మొత్తం డార్క్ కలర్ కానీ డిఫరెంట్ పింక్, దానికి మళ్ళీ ఆరెంజ్ కలర్ డిఫరెంట్గా ఉంది.
పీచ్ కనకాంబరము, ఆరెంజ్ రెండు మిక్స్ అయిన కలర్ అండి ఇదొచ్చేసి కంప్లీట్‌గా మనకి.
రెండు మిక్స్ అలా వచ్చింది.
చాలా బాగుంది.
బుటీ కూడా చక్క చీర అంతా పెద్ద పెద్ద బుటీ వచ్చిందండి.
అవును.
సిల్వర్ అండ్ గోల్డ్ యాంటిక్లో మీకు పెద్ద పెద్ద వచ్చాయి.
అవును.
చాలా బాగుంది. ఇవి కూడా అంతే కదా, సేమ్ అంతే.
సేమ్ ప్రైస్ అండి.
ఈ శారీస్ కూడా మీకు చూ ఇక్కడ నుంచి మారుతాయి.
క ఇక్కడి నుంచి మారతాయండి. హ్మ్. ఇక్కడి నుంచి మారతాయండి.
అక్కడ వరకు మనకి ఈ శారీ వరకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, అంతేనా?
ఐదు వందల యాభై అండి. ఆ!
చూసుకో,
అంతే madam.
Eight thousand five hundred free shipping అండి. ఇక నెక్స్ట్ కోరాలో ఏంటంటే బెనారసీ బార్డరు, మీనాకారి వీవింగ్,
మీనాకారి. కోరా కూడా ప్యూర్ కోరా అండి. ఇంకా దాని మీద దాని నెక్స్ట్ లెవెల్ అండి.
ప్యూర్ కోరా. ఇంకా నెక్స్ట్ క్వాలిటీ చాలా బాగుంది.
అవునండి.
ఇది బ్లౌజ్ ఎలా ఇచ్చారు దీనికి?
ఇదంతా కూడా మనకి. ఇదొచ్చేసి కాంట్రాస్ట్ అండి పట్టు బ్లౌజు. కోరా బ్లౌజ్ ఇట్లా.
ఇదంతా మీనాకారి చూసారు కదా, పట్టు థ్రెడ్లు ఎలా ఉన్నాయో.
ఇదిగోండి. ఇదిగోండండి.
సో మొత్తం మనకి ఇలా వస్తుందండి. అసలు ఎంత అందంగా ఉందంటే బెనారసీ సిల్వర్ తోటి చాలా థిక్గా డబల్ వీవింగ్ లాగా బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ ఇదండి. ఇది. హ్మ్. అవునండి.
చాలా బాగుంది చీర. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి ట్వెల్వ్ ఫైవ్ ఉన్నాయండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ టెన్ థౌసండ్ five హండ్రెడ్‌కి వస్తాయండి ఇవి.
అచ్చా, టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్. అసలు చాలా అందంగా ఉన్నాయి.
ఇదంతా కూడా ఏక్తారా బోర్డర్ లాగా వచ్చినాయండి. ఇదంతా కూడా ఏక్తారా బోర్డర్ లాగా.
ఏక్తారా బార్డర్ ప్లస్ ఇది ఏంటంటే డబుల్ వీవింగ్.
హ్మ్.
ఇంత థిక్గా మీకు ముద్దొచ్చిందంటే డబుల్ వీవింగ్.
హ్మ్.
ఇది కూడా క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. ఒక్కొక్క బుట్టి చూసారు కదా, ఎక్కడ గ్యాప్ లేదు. మనకి సింగిల్ వీవింగ్ అయితే కొంచెం పలచన వస్తుంది, ఇది అలా లేకుండా థిక్గా వచ్చింది.
అవును.
ఇంక ఇక్కడ నుంచి అన్నీ అదే ధర.
ఈ ఇవన్నీ అదే క్వాలిటీ అండి. ఇంగ బోర్డర్స్‌కి చిన్నయా, పెద్దయా సంబంధం లేదండి. ఇదంతా కూడా అదే క్వాలిటీదండి.
ఇది కూడా బార్డర్స్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, చాలా బాగుంది.
అవునండి. మనకి ఇట్లా.
నెక్స్ట్ క్వాలిటీ అంటే దాని మీద ఇంకొంచెం ఫైన్ క్వాలిటీ అండి.
హ్మ్.
ఇవి ten thousand five hundred free shipping.
చక్కగా ఇదిగోండి ఐదు వందలు అండి. ఆఫ్టర్ discount మనకి Ten thousand five హండ్రెడ్‌కి వస్తదండి ఇది ఈ క్వాలిటీ.
ఇది కూడా చాలా వీటి స్పెషల్ ఏంటి అంటే మనకి బార్డర్లో ఎక్కువ మంచిగా జరి బాగా మంచిది ఇచ్చారు వీవింగ్ బార్డర్.
వీవింగ్ అవునండి. ఆ! మొత్తం కూడా.
అలాగే బుటీ కానీ బాగా వచ్చాయి. నెక్స్ట్ చూడండి, మీనాకారి వీవింగ్ ఎక్కువగా యాడ్ అయింది. చాలా అందంగా ఉంది. మిడిల్లో ఉన్న సిల్వర్ బుటీకి మనకి ఎలా అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు వచ్చాయి కదండి. మనం ఒక బ్రాండ్ పేరు చెప్పుకుంటున్నాం కదా, ఆ బ్రాండ్ పేరు అనకూడదు.
అవునండి. <chuckles>
ఆ పట్టు చీరల లుక్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా వచ్చాయి.
అవునండి. అవును.
చాలా బాగున్నాయి. ఇది కలర్ చాలా అందంగా ఉంది. నెక్స్ట్ పీచు కలర్కి మంచి డార్క్ మెజంతా పింక్ వస్తుంది. ఇదైతే నెక్స్ట్ లెవెల్ ఇంక చీర చాలా బాగుంది, కడితే బాగుంటుంది.
నాకు మాటలు రావట్లేదండి. మీరే చెప్పండి.
<laughs> చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. ఇవి twelve thou sorry ten thousand five హండ్రెడ్కి వస్తాయి.
అసలు ఈ బోర్డర్ చూడండండి. ఎంత బావుందోనండి అసలు బోర్డర్ క్వాలిటీ.
బార్డర్ క్వాలిటీ బాగుంది మంచిగా. నీకు బార్డర్ కూడా
ఎంత రిచ్‌గా అంటే మనకొక ఫిఫ్టీన్ థౌసండ్, ట్వంటీ థౌసండ్‌లో ఇచ్చే బోర్డర్ లాగుందండి.
రిచ్గా ఉన్నట్టుందండి, మెరుస్తూ చాలా అందంగా.
అంటే అంత అసలంత రిచ్‌గా అసలు చాలా బావుందండి.
అందుకే చీర చాలా బాగుంది, బెస్ట్ ప్రైస్ కూడా.
హ్మ్. అందుకే మేడంనే మాట్లాడమంటున్నాను.
అయ్యో <laughs> ఇది కూడా పెద్ద బార్డర్ అండి, చాలా బాగుంది.
నేను మాట్లాడలేకపోతున్నా. ఇది కూడా అండి.
ఇవి బార్డర్లో వాడిన జరీ మంచి క్వాలిటీది వాడారు. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అలా చాలా బాగా ఇచ్చారు. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
దీనికి రన్నింగ్ బ్లౌజ్ అండి.
అచ్చా, రన్నింగ్ బ్లౌజ్ మీకు కావాలంటే పింక్ ఏదైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ కాదు. రన్నింగ్ బ్లౌజ్ అండి. ఆ! ప్లాన్ చేసుకోవచ్చండి.
మంచి బేబీ పింక్ ఏదైనా బనారసి బ్లౌజ్ వేసుకున్నా కానీ సూపర్ ఉంటదండి.
అలా బెనారసీ బ్లౌజ్ కొంచెం లుక్ మారుతుంది చీర.
లుక్ మారిపోద్దండి.
ఇది కూడా బాగుందండి, ఎంత బాగుందో. బోర్డరు హైలైట్ ఈ చీరలకి, మంచి క్వాలిటీగా బార్డర్ తెలిసిపోతుంది వీవింగ్ అది కూడా.
అవునండి. కాంబినేషన్ కూడా చూడండి అసలు చాలా బాగుందండి.
నెక్స్ట్ మంచి వైన్ కలర్లా వచ్చింది.
అవును.
దీనికి లైట్ కలర్ అండి, లైట్ కలర్ బార్డర్ వచ్చి చాలా అందంగా ఉంది.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అండి.
కోరాలో మీకు ఇంత కలెక్షన్ అనేది దొరకడం కూడా కష్టమే. సో కావాలనుకునేవారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది
ఇది రెండు వైపులా చిన్న బార్డర్, మంచి కలర్ కాంబినేషన్.
చిన్న బార్డర్.
ఇది కూడా చాలా బాగుంది. ప్లెయిన్ కలర్ బ్లౌజ్, దీనికి డిజైన్ కంటే కూడా ప్లెయినే బాగుంటుంది.
ప్లెయినే బావుంటదండి ఇది ఇంకా. కాకపోతే ఏదైనా చేయించుకోవాలనుకున్న వాళ్ళు ప్యా ప్యాటర్న్ చేయించుకుంటే బావుంటదండి. ఏదైనా సింపుల్‌గా సిం వర్క్ వద్దండి.
ఓ, దాన్ని వర్క్ చేయించవచ్చా? వర్క్ కాకుండా నిలవదు.
వర్క్ నిలవదండి. ఎంత ప్యూర్ కోర అయినా నిలవదు.
ఓ ఓకే,
ఆల్మోస్ట్ నిలవదండి. నిలవదు. ఇంక మరీ ట్వంటీ ప్లస్‌కెళ్తే ఏమన్నా ఉంటదేమో గానండి. ట్వంటీ బిలో వరకు నాకు తెలిసినంత వరకు అయితే నిలవదండి.
నిలవదు.
నిలవదు.
దానికి ఏంటంటే ఈ కలర్ ఏదైనా కొంచెం ప్యాటర్న్ లాగా అట్లా పెట్టించుకుంటే, లేదు సింపుల్గా క్లాస్కి ఇష్టపడతామంటే అలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఆ! సింపుల్ ఏదన్నా. చాలా మంది ఇప్పుడు హై నెక్స్ పెట్టిచ్చేసుకొని కుట్టిచ్చేసుకుంటున్నారు మేడం.
అంతే, హాయిగా ఉంటున్నాయి అసలు.
ఆ!
హైనెక్స్ వచ్చాక ఇంకా బాగుంది.
అన్ ఆ! అంతకు ఒకవేళ వాళ్ళేమైనా చేయించుకోవాలనుకుంటే హ్యాండ్‌ది మన కచ్ వర్క్ బుటీస్ లాగా చేస్తారు చూడండి.
అలాంటిది ఏదైనా
అటువంటిదేమన్నా చిన్న బుటీస్ ఏయించుకోవాలి ఇంగంతే.
అంతే, అది కూడా ఎక్కువ ఉండకూడదు.
ఎక్కువ కాదు. ఎక్కడ ఇది కూడా అండి.
ఇది కూడా బాగుంది. అయినా ఆ బ్లౌజ్ బ్లౌజ్లో వెళ్తేనే మీకు మన్నకం బాగుంటుంది, పాడవదు.
హ్మ్. అవునండి.
ఇది కూడా బాగుంది.
ఇప్పుడు ఇదిగోండి ఇది మరి ఎప్పుడు సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈ చీర నాకు.
ఇప్పటికీ కూడా బాగుంది కదా మరి శారీ.
మరి ఇప్పుడు గూడాను ఆ! ఫైవ్, సిక్స్ ఇయర్స్ అవుతుందండి ఈ చీర తీసుకొని నేను.
ఇంకే ఫంక్షన్ వచ్చిన కొత్తలో కట్టావు ఈ చీర.
ఆ! అదే అంటున్నాను మేడం ఇదసలకి.
డ్రై వాష్ చేయించినట్టున్నావు.
లేదు.
లేదు, ఓ జాగ్రత్తగా కట్టుకుని ఐరన్ చేసుకుని దాచుకోవటం, పాడరు కదా.
చేయించుకోలేదండి. ఆహ్, మనం ఎక్కువ వాడం కదండీ. <laughs>
సరదా పడి తీసుకోవడమే, బీరువాలో ఉండిపోతాయి చీరలు.
అవును. ఇదిగోండి.
ఇది కూడా చాలా బాగుంది. లైట్ ఆరెంజ్ కలర్ వస్తుందండి, మంచి లైట్ కలర్లో బ్లౌజ్ అండ్ పళ్ళు.
ఒక సిస్టర్ ఉన్నా బావుండేదనిపిస్తదండి అప్పుడప్పుడు.
<laughs> నెక్స్ట్,
ఎందుకంటే తనకి షేర్ చేసుకోవటానికన్నా అంటే నా శారీసు షేర్ చేసుకుని ఆ!
అవును ఇవ్వచ్చు మన చీరలు, తను కట్టుకుంటుంటే మనం మురిసిపోవచ్చు చూసుకుని.
మా మరదలేమో ఇక్కడ ఉండరు గదండీ. వాళ్ళెక్కువ కట్టరు చీరలు మీకు తెలిసిందే గదా!
కట్టరు. అవును, ఇది పూర్తి కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఇచ్చారు చీర.
డిఫరెంట్ బ్లౌజ్ అండి.
చీర అంతా ఈ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ ఒకటే మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు.
అవునండి. పూర్తి కాంట్రాస్ట్‌లో ఇచ్చారండి. సెల్ఫ్ కాకుండా పూర్తి కాంట్రాస్ట్‌లో ఇచ్చారసలకి.
సూపర్ శారీ.
ఆ!
Next red. ఇంకా రెడ్ ఎప్పుడూ బాగుంటుంది.
ఇదొకటి. ఈ చిన్న బుటీ
రెండు వైపులా చిన్న బుట్టి వచ్చి మనకి ఏంటంటే ఈక్వల్గా రెండు వైపులా బార్డర్ వచ్చింది.
హ్మ్.
బార్డర్ క్వాలిటీ కూడా ఇందులో తెలిసిపోతుంది.
ఇందాకలా ఒక బార్డర్ చెప్పాము చూడండి. సేమ్ దానిలాగా ఉందండి.
సేమ్ ప్రతిదీ కూడా మనకి బార్డర్ క్వాలిటీ కూడా తెలుస్తుంది.
అవును. అవును.
మంచి జరీతోటి ఉంది, క్వాలిటీ కూడా బాగా తెలుస్తుంది. ఇవి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయండి. వీటి రెండు రకాల ప్రైజెస్.
ఎయిట్ ఫైవ్ ఒకటి, టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటండి. రెండే రేట్లండి వీటిల్లో మనము.
ఎయిట్ ఫైవ్ అంతా కూడా యాంటిక్ ఇప్పుడు తను కట్టుకున్న వెరైటీ లాగా వచ్చాయి.
హ్మ్.
ఇవైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. మనకి ప్యూర్ బెనారసి పట్టు, ఇక్కడ చూడు పట్టు వస్తుంది, ఇక్కడ కోరా రాదు, ఇక్కడ పట్టు బార్డర్ వస్తుంది.
హ్మ్.
మిడిల్లో అంతా కూడా హ్యాండ్లూమ్ కోరా వస్తుంది. ఎంత బాగుందో కలర్.
కలర్ కాంబినేషన్ చాలా బావుందండి.
నెక్స్ట్ ఇది బుటీ హైలైట్, చీర రంగు దానికంటే కూడా బుటీ హైలైట్ ఇది.
ఇది.
ఇదే colour design pure handloom Banaras రా మ్యాంగోలో వచ్చేవి.
అవునండి.
సేమ్ అది ఇప్పుడు మన కోరాలో వచ్చింది.
కరెక్ట్ అండి.
మాకు మంచి లైట్ కలర్ కావాలి, డార్క్ వద్దు, ఈవినింగ్ ఫంక్షన్ కట్టుకుంటామంటే ఇలా కూల్గా వెళ్ళిపోవచ్చండి
సూపర్ ఉందండి కలర్.
కదా, ఇంకేం అవసరం లేదు, కూల్గా ఇలా వెళ్ళిపోవచ్చు.
<chuckles> చాలా బావుందండి.
చిన్న బీడ్స్ ఉంటే ఓకే, లేదంటే ఇలా అలా ముత్యాలు వేసేసుకున్నా పని అయిపోతుంది, ఖర్చు కూడా లేదు.
<laughs>
చీరే హైలైట్ అంతే. ఇవి మనకి ఏంటంటే దసరా స్పెషల్గా మంచి శారీస్ టెన్ ఫైవ్ ఎయిట్ ఫైవ్కి వచ్చాయండి.
ఇదిగోనండి బ్లౌజ్ దీనిది.
వావ్, డార్క్ గ్రీన్ అదిరిపోయింది ఈ చీర అయితే.
అసలు కాంబినేషన్.
బాబా నెక్స్ట్ లెవెలేనండి ఈ చీర.
<giggles>
మీకు కలర్ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది పూర్తిగా టిష్యూ, గోల్డ్ టిష్యూ కానీ బిస్కెట్ కలర్ అని కూడా చెప్పచ్చు, పూర్తి బిస్కెట్ కలర్.
ఇది కంప్లీట్ గోల్డ్ టిష్యూ అండి. అవునండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్, మిడిల్లో మీనాకారి వీవింగ్ వచ్చింది కదా, చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బావుందండి అసలకి.
బ్లౌజ్ చూడు ఎంత డిఫరెంట్గా ఉందో.
ఈ వీడియోలో అస్సలు మిస్ చేసుకోవద్దండి.
అవును
రేట్ నచ్చితే అది కూడా నేను నేనైనా మేడమ్ అయినా చెప్పేది.
అవును, చాలా బాగున్నాయి.
అసలు మంచి కాంబినేషన్స్.
ఎందుకంటే కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది.
హ్మ్.
ఏ చీరకు ఆ చీర, ఏదో ఒకటి రెండు అని కాదు, ఆల్మోస్ట్ అన్ని చీరలు అలాగే ఉన్నాయి. ఎన్ని ఉంటాయి మొత్తం? ఒక ఫిఫ్టీ శారీస్ ఉన్నాయా?
అహా! స సిక్స్టీ అబోవ్ ఉన్నాయండి.
సిక్స్టీ అబోవ్ ఉన్నాయి.
హ్మ్. సిక్స్టీ అబోవ్ పెట్టామండి.
సో కా ఇది కూడా కలర్ బాగుంది లక్ష్మి, సూపర్ శారీ.
ఇది గూడా.
ఇది అంత ముందుది, రెండు దేనికి అదే చీరలు అండి. అంటే మిగతా బాగాలేదని కాదు, అవి కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మాటలు లేవు అన్నట్టుగా ఉన్నాయండి అసలకి.
సో ఈ శారీస్లో ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
<chuckles>
నిజంగా ఈరోజు వీడియోలో మొత్తం అన్నీ కూడా కోరానే, రెండు రకాల ధరలు.
అవును.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తను కట్టుకున్న వెరైటీ. నెక్స్ట్ టైం ఇది ఇది అది ఒకలానే ఉంటుంది, కాకపోతే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఏంటంటే మనకి జరీ క్వాలిటీ ఇంకా బాగుంది కదా, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, స్మూత్ ఉంది.
జరీ క్వాలిటీ బావుంటదండి. మధ్యలో ఫ్యాబ్రిక్ గూడా ఇంకొంచెం స్మూత్ ఎక్కువొస్తదండి మనకి.
ఇంకా కోరా లవర్స్కి అయితే శారీస్ పండగ అండి. ఎందుకంటే ఏదైనా షోరూమ్కి వెళ్ళినా ఇంత కలెక్షన్ దొరకదు, ఒకవేళ దొరికినా ఇంత న్యూ ఉంటాయి లేదనేది మనం చెప్పలేం. వీళ్ళు ఏంటంటే అలా వస్తూ ఉంటే ఇలా సేల్ చేసేస్తూ ఉంటారు. మనకి హాయిగా ఒక మంచి బడ్జెట్లో వచ్చాయి. Eight five ten five free shipping ఉంది.
ten five అండి.
లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో స్టోర్ ఉంది. రావాలనుకునే వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే బుక్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.